ఇక్కడ పార్ట్స్ చూడండి ఎన్ని రకాలు ఉన్నాయో చూపిస్తాను చూడండి. ఇవంతా ఫ్లవర్ బుకేకి మనం డెకరేషన్ చేసేటం అనమాట. వాళ్ళు డెకరేట్ చేస్తారు. ఎన్ని రకాల పార్ట్స్ ఉన్నాయో చూపిస్తాను మొత్తం మీకు. ఇవి వచ్చి ఫ్లవర్స్ అసలు ఇవన్నీ బుట్టలు ఉన్నాయి కదా, బుట్టలు అయితే వీళ్ళు ఇలాంటి వాటిగా ఎక్కువ అమౌంట్ ఖర్చు పెడతారు. ఎంజాయ్మెంట్ అనమాట. ఇవన్నీ బుట్టలు. రేటు కూడా చెప్తాను, బుట్టలు చూపిస్తేనే అవ్వదు కదా, రేటు చెప్తాను. దినార్ రోబా ఈ బుట్ట అయితే దినార్. అవొక రకం పార్ట్స్, ఇవొక రకం పార్ట్స్ అనమాట. వెళ్ళిన దానికి ఇవ్వచ్చు. ఇది దినార్ నోసు ఈ బుట్ట అయితే. అంటే ఈ పెద్ద బుట్ట అయితే దినారు, ఈ పెద్ద బుట్ట అయితే నాలుగు దినార్లు ఉంది. అన్ని బుట్టల సెక్షన్ అన్నమాట. చూడండి వాటిల్లో ఫ్లవర్ అయితే ఈ బుక్కూరువి ఇలాంటి భలే ఉంటాయి కోవిట్లో అయితే స్టైల్ స్టైల్గా. ఇవన్నీ ఫ్లవర్ వాజులకు సంబంధించిన అక్కడ మొత్తం. గాజు పగిలింది అనుకోండి వీడియో ఏమో కానీ ఇక్కడే కట్టేసుకుంటారు. కట్టేసుకోరు, డబ్బులు ఇచ్చేసి వెళ్ళాలన్నమాట, అంతే సింపుల్. ఇవన్నీ కూజాలంతా ఫ్లవర్ వాజులే, మొత్తం ఫ్లవర్ వాజులే ఉన్నాయి చూడండి. మూడు దినార్లు అంటే ఇది పింగాణిది కదా కాబట్టి రేట్ ఎక్కువ. మూడు దినార్లు ఉంది.
వచ్చి గాజు అంటే ఎన్ని రకాలు ఉన్నాయో చూడండి, ఒక్కదాన్ని మించింది ఒకటి. ఇది బాగుంది అంటే దానికి మించింది ఇంకొకటి అనమాట. ఇవన్నీ అవే. ఇవి చెక్కతో చేసినట్టు ఇవంతా చెక్క ఐటమ్స్. చెక్కతో చేసినట్టు ఎంత ఉన్నాయో చూద్దాం. రెండు ఎనిమిది మియాల కంసీన్ ఉంది. అవి ఇత్తడి, ఇత్తడి రా కొంచెం లోహంతో తయారు చేసినట్లు కాబట్టి అవి రేటే ఉంటాయి. దినార్ సవమే కంసీన్ పీటలు బాగున్నాయి కదా. మనం ఏదైనా పూజ చేసుకున్నప్పుడు దేవుణ్ణి దేవుళ్ళని దీని మీద పెట్టుకొని చేసుకోవచ్చు. మనం ఏదైనా పూజలు వ్రతాలు చేసినప్పుడు బాగున్నాయి, రేటు కూడా తక్కువే. దినార్ సవమే కంసేనే ఇది చిన్నది. పోయమ్మా బాగున్నాయి, ఇవి బాగున్నాయి. ఇవన్నీ అవే ఇంకా మొత్తం. ఇవన్నీ క్యాండిల్స్, నూసు చూడండి, ఒక్కదాన్ని మించింది ఒకటి. చెప్పాను కదా, ఇది బాగుంది అనుకుంటే దానికి మించింది ఇంకోటి. ఇదైతే కొంచెం కాస్ట్ ఉంది, ఆరు నూసు. ఇత్తడి టైప్ ఉంది బిందె, దాంట్లో ఫ్లవర్ వాజ్ అన్నమాట. ఇదేంటి గాజా? గాజు గాజు అది నేనైతే చూపించాను, నాకు భయం పడినాయి అనుకోండి. ఇలాగే చూడండి, నేనైతే రేటు చూడను, ఎందుకు వీడియో కోసం వెళ్తే తన్నులు తినాల్సి వస్తుంది. అవి చూడు, ఇవి ఒక వెరైటీ గాజులు.
ఇవి చూడండి వెరైటీగా ఉన్నాయి, ఆల్చిప్పల టైప్ ఉన్నాయి కదా. ఆల్చిప్ప ముత్తెపు చిప్పల్లాగా ఉన్నాయి. దినారు అంటే ఫ్లవర్ వాజ్ అవి ఇవి కింద పెట్టుకొని ప్లేట్స్ ప్లేట్స్ అనుకోండి. ఈ కోడిగుడ్లు చూడండి ఎంత బాగా నల్ల కోడిగుడ్లు. ఒకటి బోల్ ఇచ్చారు, ఎందుకైనా మంచిదని. మనం తిప్పక ముందే వాళ్ళే తిప్పి పెట్టినారు. దినారు ఎనిమిది నియాలు. ఎందుకు భయపడతావు అనేమో తెలియదు. ఇవన్నీ ప్లేట్స్, పార్ట్స్ కింద ప్లేట్స్ అన్నమాట. మనం కుండీల దగ్గర ప్లేట్స్. ఇవన్నీ పెద్ద పెద్ద పార్ట్స్ ఉన్నాయి. ఇవి పెద్దవి. అవి చూడండి ఎంత ఉన్నాయో. ఇవైతే లక్కీ ప్లాంట్ అన్నమాట. ఇండోర్ ప్లాంట్స్లో ఇది ఒక రకం అన్నమాట. నాకు ఈ మధ్యలో వీటి పేరు వెరైటీగా తెలిసింది, జడ చెట్లు అనేసి. ఎందుకో మరి జడల్లాగా అల్లు పెట్టింటారు కదా కొన్ని షాపుల్లో అయితే, అవి చూసి ఏమన్నా అలా అనుకున్నారేమో మరి వాళ్ళు తెలియదు. ఇవి వచ్చి ఒక్కొక్క పీస్ వచ్చి అంటే ఒక మొక్క వచ్చి తినారు రూపా ఒక్కొక్కటి. దాన్ని మనం కట్ చేసుకొని మూడు ముక్కలు నాలుగు ముక్కల కింద వేసుకోవచ్చు. నేనైతే అలాగే వేసాను.